హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మహారాష్ట్రలో ఉన్న ఆంజీ టెంపుల్కి వచ్చాను. ఇప్పుడు లింగం ఇంకా నంది పూజ చేస్తున్నారు. లోపట్ల అంతా చూపిస్తా. ఇది బ్రహ్మదేవుడు, ఇంకా చాలా దేవుళ్ళు ఉన్నారు లోపల. ఇప్పుడు గుడి మొత్తం చూపిస్తా. ఇది హాల్, ఇది నాగదేవత, ఇంకా వేరే దేవుళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వేరే చూపిస్తా. ఆంజనేయ నరసింహస్వామి మీకు కనిపిస్తున్నాడా? ఇప్పుడు ఇంకొక శివలింగం స్టేట్గా ఆంజనేయ నరసింహ స్టేట్గా ఒక రూమ్ ఉంది. అందులో శివ శివలింగం ఉంది. నేనే నా గంట అందట్లేదు, అందుకే అందుకుంటున్నాను. శివలింగం ఇంకా నంది ఎప్పుడు ఇక్కడ అభిషేకం జరుగుతూ ఉంటుంది. నేను దండం పెట్టుకొని వస్తున్నాను.
ఇప్పుడు మనం ఏమైనా అనుకుంటే చేస్తున్నాం.
అంజి నరసింహస్వామి ఇంకా అన్ని చూపిస్తాను. ఇంకా మాకు ఆపోజిట్లోనే ఇంకొక లింగం ఉండే. ఈ మళ్ళీ అక్కడికి వచ్చాను. లింగం ఇక్కడ ఒక దేవత ఫోటో ఉంది, గణపతి.
Today we are
ఇక్కడనే అందరు సత్యనారాయణ కథలు చెప్పించుకుంటారు. ఇదే హాల్.
మా ఫ్రెండ్కి ఒక టెన్ టెన్ థౌసండ్.
ఓకే, ఇదే.